నేను ప్రార్థనకు వెళుతున్నాను, బైబిల్ చేత పట్టుకుని వెళుతున్న సమయంలో కొంతమంది వ్యక్తులు నన్ను మెడ మీద బాగా కొట్టి కాలర్ పట్టుకుని వాళ్ళు ఈడ్చుకు వెళ్ళారు. ఒక చిన్న గుడి ఉంటే దాని వెనకాలకు తీసుకుని వెళ్ళి ఇంత పెద్ద బొట్టు పెట్టారు. బొట్టు పెట్టి హేళన చేస్తూ దుర్భాషలాడుతూ చివరికి బైబిల్ని, పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ని వారు కాల్చేసి చివరికి కొంచెం నిప్పుంటే నా తలను కూడా ఇక్కడ కొంచెం కాల్చటం జరిగింది. ఆ తర్వాత బండి మీద ఎక్కించుకుని అక్కడ నుండి ఒక షాపులోకి తీసుకుని వెళ్ళారు. అక్కడ ఇరవై మంది, నేను ఒక్కడనే. వాళ్ళు నన్ను బెదిరించారు, ఇక్కడ గనక నువ్వు కనపడితే నీ అంతు చూస్తాం, నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపో, సువార్త చెప్పొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చావు అక్కడికి వెళ్ళిపో, నువ్వు గనక సువార్త చెప్తే నిన్ను చంపేస్తామని కూడా ప్రేరేపణ మాత్రం.
బెదిరించారు.
ఎక్కడైతే నన్ను కొట్టారో, ఎక్కడైతే నన్ను హేళన చేశారో, ఎక్కడైతే నన్ను హింసించారో, ఎక్కడైతే బైబిల్ని కాల్చేశారో అదే ప్రాంతం ప్రేరేపణ వస్తుంది. ఇంకా రెండు వేల ఎనిమిదిలో కందుకూరు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరూ నన్ను స్వీకరించట్లేదు.
Praise the Lord.
Praise the Lord.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి దివ్యనామంలో మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మరొక మంచి సాక్ష్యంతో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి ఆ దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మీ ముందుకు అనేకమైనటువంటి మంచి మంచి సాక్ష్యాలు తీసుకొచ్చినప్పుడు మీలో చాలా మంది మీరిచ్చేటువంటి ఈ అద్భుతమైనటువంటి సాక్ష్యాలు, మీ ఛానల్లో పెడుతున్నటువంటి ఈ సాక్ష్యాలు మమ్మల్ని చాలా బలపరుస్తున్నాయని మీ ఫోన్ కాల్స్ ద్వారా, మీ కామెంట్ల ద్వారా తెలియపరిచినప్పుడు నేను చాలా సంతోషపడుతూ ఉన్నాను. దేవుని పని చేయటంలో ఇది గొప్ప శ్రేష్టమైన పని అని ఎంచుకొని నా పరిచర్యలో భాగంగా దీన్ని ఏర్పాటు చేసుకొని మీలో అనేక మందిని ఈ సాక్ష్యాల ద్వారా బలపరచటం దేవుడు నాకు ఇచ్చిన ధన్యతగా భావిస్తున్నాను. ఈ సమయంలో మరొక మంచి సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చారు. నాతో పాటు కూర్చున్నటువంటి ఆ బ్రదర్ పేరు పాస్టర్ రాబర్ట్ గారు.
ఈ బ్రదర్ హైదరాబాదుకి అవుట్స్కట్స్లో, హైదరాబాదుకి ఇంకొంచెం దూర ప్రాంతంలో కల్వకుర్తి వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి ఒక చిన్న పల్లెటూరులో వారు దేవుని యొక్క పరిచర్యం చేస్తున్నారు. అయితే ప్రియులరా, ఇక్కడ చూస్తున్నటువంటి ఈ సేవకుడు ఈరోజు మనం చూస్తున్నట్టుగా ఒకప్పుడు లేరు. ఒకప్పుడు ఆయన స్థితిగతులు వేరు. ఏ ప్రాంతంలో ఇప్పుడు సేవ చేస్తున్నారో అదే ప్రాంతంలో శ్రమలు అనుభవించి శ్రమల్లోనే తన సేవను నిలబెట్టుకుని దేవుని యొక్క బలమైన పాత్రగా ఈరోజు ఈ ప్రాంతంలో వాడబడుతున్నారు. కట్టుబట్టలతో దేవుని పని కొరకు బయటకు వచ్చినటువంటి సేవకుడు ఈరోజు అనేక మందిని క్రీస్తులో వెలిగించి సంఘాలు కట్టి దూరదేశాల్లో, దూర ప్రాంతాల్లో కూడా దేవుని యొక్క సువార్తను రగిలించే రీతిగా దేవుడు ఆయన్ని బహుగా బలంగా వాడుకుంటున్నారు. ఆయన సేవ అనుభవాలు, ఆయన జీవితంలో బాల్యం నుంచి ప్రభువును తెలుసుకోక దినం నుంచి ఎటువంటి పరిస్థితులు తన జీవితంలో వెళ్ళాయో ఈరోజు ఆ మాటలు వినటానికి మనం ఆయన దగ్గరకు వచ్చాం. ఆయన జీవితంలో జరిగినటువంటి అనుభవాలు, పడినటువంటి శ్రమలు, నిందలు, అవమానాలు, జైలు పాలైనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా ఆయన మనతో పంచుకోవడానికి మన ముందుకు వచ్చారు. వారిని మీకు పరిచయం చేస్తాను. ఆ తర్వాత ఆయన సాక్ష్యాన్ని ఆయనే స్వయంగా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తారు. Praise Lord brother.
Praise the Lord sir.
చాలా సంతోషం, మీరు మీ విలువైనటువంటి సమయాన్ని మాకిచ్చి జీవితంలో ఎటువంటి సమస్యల గుండా ప్రభు కోసం మీరు నడిచారు, ఎన్ని నిందలు, అవమానాలు, శ్రమలు అనుభవించారు, మీ జీవితంలో దేవునితో మీకున్న అనుభవాలు, అసలు ఏ ప్రకారంగా దేవుని తెలుసుకున్నారు, ఈ రోజు ఏ ప్రకారంగా దేవుని సేవలో నిలబడినారు, ఇవన్నీ కూడా ఈ వీడియో చూస్తున్న వారితో పంచుకునే ప్రయత్నం చేయండి. ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. Thank you thank you. Praise the Lord. యేసు ప్రభు నామములో మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకంగా నా యొక్క సాక్ష్యాన్ని పంచుకోవటానికి అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవాది దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే Brother Raju Sirikonda గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. వారు ఈ యొక్క సాక్ష్యము, నా యొక్క రక్షణ సాక్ష్యము మరుగున పడుకోకుండా వారు చిత్రీకరించి యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి మరి ఎంతగానో సహాయపడినటువంటి Brother Raju Sirikonda గారికి మరి ఒకసారి వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈ యొక్క చిన్న సాక్ష్యము మరి వీక్షిస్తున్నటువంటి మీ అందరికి కూడా మరి ఒకసారి హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క సాక్ష్యం ద్వారా మీరు ఇంకా విశ్వాసంలో బలపడాలని నేను ఆశిస్తూ ఉన్నాను. నా పేరు పాస్టర్ బడే రాబర్ట్ గారు. మరి మా తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు జోగేశ్వరరావు. మా తండ్రి గారి పేరు బడే నాంచారయ్య గారు. మా అమ్మగారి పేరు బడే కాశీ నాగేశ్వరమ్మ గారు. మేము నలుగురు అన్నదమ్ములు, నాకు ఒక అక్క, అందరికంటే చిన్నవాణ్ణి నేను. మాది బడేవారిపాలెం గ్రామము, కోడూరు మండలము.
అయితే చిన్న వయసులో ఉండగా మాకు ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా ఉండే. నేను పుట్టక ముందల మేము ధనికులమే, కానీ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మాకున్న ఆస్తి అంతా కూడా పోవటం ద్వారా నేను చిన్న వయసులో మా నాన్నగారు మా గ్రామాన్ని విడిచిపెట్టి వేకనూరు గ్రామం వలస వెళ్ళిపోయినాం. అవనిగడ్డ మండలం వేకనూరు గ్రామం. సో అక్కడ ఉంటున్నటువంటి సమయంలో అక్కడ ఒక పోరంబాకులో తాటాకులీలు మా నాన్నగారు వేశారు. ఆ తర్వాత మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారు చనిపోవటంతో మా ఆర్థిక పరిస్థితులు చాలా దిగజారిపోయినాయి, అప్పుల పాలైపోయినాం. అలాంటి పరిస్థితుల్లో మరి గడవటం కష్టమైపోతుంది. మా అమ్మగారు ఏ పని చేయలేరు. అలాంటి పరిస్థితిలో నన్ను మిరియాం పిల్లల అనాథాశ్రమం మన్నా మినిస్ట్రీస్ వారు నాగాలంకలో స్థాపించినటువంటి మిరియాం పిల్లల అనాథాశ్రమంలో నేను చేరడం జరిగింది. అక్కడ పదో తరగతి వరకు చదువుకున్నాను. పదో తరగతి వరకు అక్కడ చదువుకున్నాను. కానీ పూర్తిగా యేసు ప్రభు నా సొంగ సొంత రక్షకునిగా అంగీకరించలేదు. ఆ పదో తరగతి అయిన తర్వాత నేను ఐటీఐ చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, నా పేదరికాన్ని నేను తీసివేసుకోవాలని ఎన్నో కలలుగన్నాను. హైదరాబాదు పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం రాక్ చర్చి ఐటీఐ కిస్మత్పూర్లో ఉన్నటువంటి ఆ రాక్ చర్చి ఐటీఐ కాలేజీకి చేరటం జరిగింది. ఆ తర్వాత దురదృష్టవశాత్తు మా తల్లిగారు కూడా చనిపోవటం జరిగింది. ఇంకా నా పరిస్థితులు రోజు రోజుకి చాలా దారుణంగా దిగజారిపోతున్నాయి. సరైనటువంటి వస్త్రాలు లేవు. రోజుకొకరిని వారిని స్నానం చేసుకునే సబ్బు, ఈరోజు మీ సబ్బు నాకు ఇస్తావా బ్రదర్ అని అన్నప్పుడు వాళ్ళు కూడా నన్ను ఎంతగానో ప్రేమించి మరి సబ్బులు ఇచ్చేటువంటి వాళ్ళు, బట్టలు ఉతికే సబ్బులు, ఇట్లా అలా ఉన్నటువంటి సమయంలో కాళ్ళకు చెప్పులు కూడా ఉండేటివి కాదు, కాళ్ళకు రక్తాలు కారుతూ ఉండేటివి. ఒక ఒక్క రోజు మాత్రం ఒక కాలుకు ఒక రకమైన చెప్పు, ఇంకో కాలుకి ఇంకొక రకమైన చెప్పు అది వేసుకుని నడుస్తున్నప్పుడు నన్ను చూసి చాలా ఇదేంటి ఇలా ఉంది అని అనేవారు. అప్పుడు చాలా పరిస్థితి ఘోరంగా ఉంది. కానీ ఆ తర్వాత నేను బైబిల్ చదువుతున్నటువంటి సమయంలో అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆ వచనం చదువుతున్నప్పుడు యేసు ప్రభు వారు కేవలం ఒక కులానికి, ఒక మతానికి, పలానా ఊరు బయట ఉన్నటువంటి వారికి మాత్రమే దేవుడు అనుకునేటువంటి వాడిని. కానీ ఈ వాక్యం చదువుట ద్వారా యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని నేను విశ్వసించాను. ఆ తర్వాత ఐటీఐ నేను డిస్కంటిన్యూ చేసి మన్నా బైబిల్ కాలేజీలో బ్యాచిలర్ ఆఫ్ థియాలజీ మూడు సంవత్సరాలు బైబిల్ కాలేజ్ చేయటం జరిగింది. రెండు వేల ఆరవ సంవత్సరంలో మెనోనైట్ బ్రదరన్ చర్చిలో రిక్వైర్మెంట్ ఉండటం ద్వారా నేను అక్కడ సేవకునిగా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను ప్రార్థనకు వెళుతున్నాను, బైబిల్ చేతపట్టుకుని వెళుతున్న సమయంలో కొంతమంది వ్యక్తులు నన్ను మెడ మీద బాగా కొట్టి కాలర్ పట్టుకుని వాళ్ళు ఈడ్చుకు వెళ్ళారు. ఒక చిన్న గుడి ఉంటే దాని వెనకాలకు తీసుకుని వెళ్ళి ఇంత పెద్ద బొట్టు పెట్టారు. బొట్టు పెట్టి హేళన చేస్తూ దుర్భాషలాడుతూ చివరికి బైబిల్ని, పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ని వారు కాల్చేసి చివరికి కొంచెం నిప్పుంటే నా తలను కూడా ఇక్కడ కొంచెం కాల్చటం జరిగింది. ఆ తర్వాత బండి మీద ఎక్కించుకుని అక్కడ నుండి ఒక షాపులోకి తీసుకుని వెళ్ళారు. అక్కడ ఇరవై మంది, నేను ఒక్కడనే. వాళ్ళు నన్ను బెదిరించారు, ఇక్కడ గనక నువ్వు కనపడితే నీ అంతు చూస్తాం, నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపో, సువార్త చెప్పొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చావు అక్కడికి వెళ్ళిపో, నువ్వు గనక సువార్త చెప్తే నిన్ను చంపేస్తామని కూడా బెదిరించారు. ఆ సమయంలో నేను అక్కడి నుండి వాళ్ళు విడిచిపెట్టారు నన్ను. తర్వాత ఇలాంటి పరిస్థితిలో ఉండగా నన్ను కొంతమంది బలపరిచారు, ఆదరించారు. మరి ఈ సమయంలో ఆ ప్రాంతం నుండి మరి ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నటువంటి సమయంలో నా మిత్రుడు అప్పలాచారి గారు బెంగళూరు నన్ను తీసుకుని వెళ్ళారు. ఆ బెంగళూరులో ఉద్యోగం చేస్తూ సేవ చేశాను. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో నాకు వివాహమైంది. మా మామగారి పేరు రామశెట్టి దయానందరావు గారు, మా అక్కగారి పేరు రామశెట్టి రంగనాయకం గారు. వారి యొక్క రెండవ కుమార్తె సుహాసినితో నాకు రెండు వేల ఎనిమిది జూన్ మాసం ఆరో తారీఖున వివాహమైంది. వివాహమైన తర్వాత నేను పరిచర్యకి ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నటువంటి సమయంలో ప్రార్థన చేస్తున్నాం, ఎక్కడికి వెళ్ళాలి ప్రభువా? కానీ ప్రేరేపణ మాత్రం ఎక్కడైతే నన్ను కొట్టారో, ఎక్కడైతే నన్ను హేళన చేశారో, ఎక్కడైతే నన్ను హింసించారో, ఎక్కడైతే బైబిల్ని కాల్చేశారో అదే ప్రాంతం ప్రేరేపణ వస్తుంది. ఇంకా రెండు వేల ఎనిమిదిలో కందుకూరు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరూ నన్ను స్వీకరించట్లేదు. నేను ఒక స్కూల్లో టీచర్గా చేస్తూ వారానికి ఒక చర్చికి వెళ్ళేటువంటి వాడిని. అక్కడ ఒక సంస్థ వారు నన్ను తీసుకున్నారు.
పరిచర్య చేస్తున్నాను. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో దేవుడు నన్ను, పాస్టర్ గారిని, సుహాసిని గారిని ప్రేమించి మాకు ఒక బహుమానం ఇచ్చాడు. అక్షయ దీవెన కుమార్తె అక్షయ దీవెన రెండు వేల తొమ్మిదిలో పుట్టింది. ఆ తర్వాత నా పరిస్థితులు చాలా దయనీయంగా మారినాయి. పాపకి పాలు కొనేటువంటి స్థితిలో లేము. నేను ఒక్కటే అడిగా, ప్రభువా నువ్వు నన్ను సేవకు పిలిస్తే ఇలాంటి పరిస్థితులు, సరైనటువంటి వస్త్రం లేవు, సరైనటువంటి ఆహారం తినలేకపోతూ ఉన్నాం, పాపకి పాపకి పాలు కొనేటువంటి లాక్టోజన్ ఇట్లాంటివి కొనేటువంటి పరిస్థితి లేదు, సరైన వస్త్రాలు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో ఒక సహోదరుడు, నేను తను పరిచర్యలు ఎంకరేజ్ చేశాను. ఆ సహోదరుడు ఎలబీ నగర్ చర్చిలో రెవరెండ్ యేసుపాదం గారు ఆ చర్చిలో కూడికకు జగ్దల్పూర్ ఛత్తీస్గఢ్ ఎస్తేర్ అమ్మగారు, షాలం ఫుల్ గాస్పెల్ మినిస్ట్రీ, ఆ అమ్మగారు ఆ చర్చికి రావటం జరిగింది. అక్కడ అమ్మగారు పేరు పెట్టి పిలిచారు, నా కుమారుడా రాబర్ట్, నువ్వు భయపడకు, నేను నీకు సొంత సంఘాన్ని ఇవ్వబోతున్నాను అని అమ్మగారు ప్రవచించారు. ఆ తర్వాత చెప్పినటువంటి నెల రోజులకే సంస్థ నుండి నేను బయటకు వచ్చేసాను. ఎక్కడికి వెళ్ళాలి ప్రభా? నేనైతే మా ఊరు వెళ్ళి స్కూల్లో టీచర్గా చేసుకుంటూ అవనిగడ్డలో అక్కడే నేను ఉంటాను, నేను ఇక సేవ చేయను ప్రభా అనుకున్న పరిస్థితులు. కానీ దేవుడు పరిస్థితులు ఎలా చేసిందండి, కొంతమంది నన్ను సంస్థల్లో పనిచేయమని అడిగారు. అది శనివారం. సంస్థలో పరిచర్య చేయాలా, ఊరికి వెళ్ళిపోవాలా, మూడవది నేను సొంతంగా సేవ ప్రారంభించాలా. ఇలాంటి పరిస్థితుల్లో ప్రార్థన చేస్తున్నప్పుడు సొంతంగా ప్రారంభించు అనేటువంటి ప్రేరేపణతో, మరి డబ్బులు లేవు, ఇల్లు అద్దె కట్టడానికి అంటే అడ్వాన్స్ కడతారు కదా, ఆ అడ్వాన్స్ కట్టడానికి కూడా డబ్బులు లేవు మా దగ్గర. అప్పుడు పాస్టమ్ గారి పట్టాలు, కాలి పట్టాలు అమ్మితే పన్నెండు వందల రూపాయలు వచ్చింది. ఆ పన్నెండు వందల రూపాయల్లో తొమ్మిది వందల రూపాయలు ఇంటి అడ్వాన్స్ ఇచ్చాం. మిగిలిన మూడు వందల రూపాయలతో మేము తినటానికి ఆహార పదార్థాలు కొనుక్కున్నాం. మొట్టమొదటి ఆదివారపు ఆరాధన రెండు వేల పదకొండవ సంవత్సరము ఫిబ్రవరి ఇరవయో తారీఖున కొద్ది మందితో ప్రారంభమైంది. ఆ రోజు నేను ఖచ్చితంగా సాక్ష్యార్థమై ఫోటో తీయాలని వీడియోగ్రాఫర్ని పిలి ఫోటోగ్రాఫర్ని పిలిపించి ఫోటో తీసి పెట్టుకున్నాను. ఏ రోజుకైనా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, ఇది సాక్ష్యం అని చెప్పేసి ఫస్ట్ ఆరాధనలో మరి ఫోటో తీయటం జరిగింది. ఆ రోజును మరి మా విశ్వాసులు వారు చాలా ప్రేమ కలిగినటువంటి వారు.
పాస్టర్ గారు మీరు అధైర్యపడొద్దు, మేమున్నాము అని నాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చారు. ఆ రోజు నుంచి కన్నీటి ప్రార్థన, మోకాల అనుభవం, కన్నీటి ప్రార్థన, మోకాల అనుభవం. ఒక వాక్యము నన్ను బాగా బలపరిచింది. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము పదవ వచనం, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలును కోయం. ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రతిరోజు ప్రార్థన చేసేవారు. అయితే వారు వారం వారు వారం దేవుడు అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు. మరి చాలామంది అన్నారు, ఈయన పరిచర్య ఈయనకి ఏమీ లేదు, వెళ్ళిపోతాడు, మాకు సొంత స్థలాలు ఉన్నాయి, మందిరాలు ఉన్నాయి, మాకు డబ్బులు ఉన్నాయి, మేమే పరిచర్య సరిగా చేయలేకపోతున్నాం, ఈయనకేముంది, ఈయన వెళ్ళిపోతాడు ఏదో ఒక రోజునని అక్కడ చాలామంది అనుకున్నారు. కానీ అలాంటి పరిస్థితులను నా దేవునికి అప్పచెప్పాను. ఫస్ట్ చిన్న రూములో ప్రారంభమైంది పరిచర్య. ఆ తర్వాత దేవుడు వారానికి ఒక ఆత్మను పంపించు ప్రభు అని ప్రార్థన చేసి వారం వారం ఎవరో ఒకరు కొత్త ఆత్మలు రక్షించబడతా ఉన్నాయి. సంఘంలో చేర్చటం ద్వారా సరిపోవట్లేదు ఇల్లు. ఆ తర్వాత ఒక గుడ్ ఫ్రైడేకి ఎక్కువ మంది వస్తారు. అప్పుడు ఒక సహోదరుడు భిక్షపతి గారు, వారు పిల్లర్స్ వేసి స్లాబ్ వేసి అలా ఉందన్నమాట. చాలా సంవత్సరాల నుంచి అలా ఉంది. దాన్ని అడిగినప్పుడు మాకు ఇవ్వటం జరిగింది. ఆ పిల్లర్స్ వేసి స్లాబ్ వేసి గోడలు లేవు, ఏమీ లేవు. ఫస్ట్లో మేము టెంట్ హౌస్ నుండి కార్పెట్టు సైడ్ వాళ్ళు తెచ్చుకుని ఒక చిన్న భాగాన్ని వాడుకున్నాం. తర్వాత సరిపోట్లా, మరలా ఇంకా ఇంకోటి మొత్తం ఆ బిల్డింగ్ మొత్తం కూడా వాడుకోవటం జరిగింది. ఆదివారం వచ్చినటువంటి కానుకలు ఆ టెంట్ హౌస్ నుండి తీసుకొచ్చినటువంటి సామాన్లకి సరిపోయే కాదు. మరలా మోకాల ప్రార్థన, కన్ని కన్నీటి ప్రార్థన, మోకాల అనుభవం, కన్నీటి ప్రార్థన, మోకాల అనుభవం. ఆ తర్వాత దేవుడు సంఘాన్ని అభివృద్ధి పరుస్తూ వచ్చాడు. ఎట్లనగా మాకు దేవుడిచ్చినటువంటి ప్రతి ఆర్థిక వనరులను పరిచర్యలోనే మేము విత్తటం ద్వారా సంఘము నెల నెలకి అభివృద్ధి చెందుతూ ఉంది. తర్వాత కొంతమంది సేవకులు, అయ్యా మా సంఘాలు ఆశ్రయించబడట్లేదు, మేము ఎన్నో సంవత్సరాలు పరిచర్య చేస్తున్నాం, ఆ పది మంది ఇరవై మందితోనే ఉంటున్నాం, మీరు పరిచర్య చేస్తున్నారు, ఇక్కడ దేవుడు ఉన్నాడు మీ పరిచర్యని సేవకులు కూడా నాకు చెప్పటము జరిగింది. ఇదంతా కూడా నమ్మకంగా సేవ చేయాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నమ్మకమైన వానికి మెండైనటువంటి దేవునిలో. సో ప్రభు ఇస్తున్న ప్రతి రూపాయి పరిచర్యలో ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఆ తర్వాత దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు అనమాట. మరి సౌండ్ సిస్టమ్ కొరకు ప్రార్థన చేసాం. తర్వాత చర్చిలో ప్రతి వస్తువు కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ద్వారాలు తెరుస్తూ ఉన్నాడు. నెక్స్ట్ ఆదివారం అయిన తర్వాత మరి శుక్రవారం ఒక ఇంట్లో పెట్టినాం. ఆదివారం నాడు టెంట్లు వేసి మరి కొన్ని నెలల ఆరాధన అయిన తర్వాత దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పుడు పెద్ద షెడ్ వేయటానికి దేవుడు కృప చూపించాడు. మరి ఇది యొక్క పరిచర్య. ఈ రోజున చిన్నపిల్లల పరిచర్య జరుగుతుంది, యవనస్తుల పరిచర్య జరుగుతుంది. మరి ప్రతిరోజు కూడా షారోన్ సేవా మినిస్ట్రీస్ ద్వారా మేము ఫ్రీ ట్యూషను, అలాగే ఒక పూట భోజనం పెట్టడానికి దేవుడు కృప చూపించారు. అలాగే మరి పరిచర్యలో కూడా ప్రతి వారం కూడా అందరూ కలిసి ఒక వంద మంది వరకు విశ్వాసులు వస్తూ ఉన్నారు. మరి సంఘ బిడ్డలు ఎంతగానో నన్ను ఆదుకున్నారు, ప్రేమించారు. మరి నిజంగా చిన్న సంఘమైనా కానీ అలాంటి సంఘాన్ని నేను ఎక్కడా కూడా చూడలేదు. నాకు రక్త సంబంధుల కంటే కూడా, బంధుమిత్రుల కంటే కూడా మరి శ్రేష్టమైనటువంటి సంఘాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి ఎంతగానో వందనాలు తెలియపరుస్తున్నాను. ఏ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చిన్న కొద్ది మందితో ప్రారంభించినటువంటి ఆ యొక్క పరిచర్య ఇప్పుడు దాదాపు వంద మంది వరకే వస్తూ ఉంటారు. సో ఒకప్పుడు తిండి లేక బాధపడ్డా, బట్ట లేక బాధపడి నన్ను దేవుడు ఆశీర్వదించిండు. ఎట్లా అనగా అనేక ప్రాంతాలు అనేక ప్రాంతాలు ఆంధ్ర, తెలంగాణ, గుజరాత్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ముంబై, నేపాల్, సింగపూరు ఈ ప్రాంతాలన్నీ కూడా మరి తిరగటానికి దేవుడు కృపనిచ్చాడు. అలాగే మరి పరిచర్యలో ఇంకొక అతి ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి అపోస్తులు కేఆర్డివి ప్రసాదరావు గారు. అపోస్తులు కేఆర్డి ప్రసాదరావు గారు మరి నువ్వు భయపడకు, నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పి ఆర్థికంగా కూడా నన్ను నిలబెట్టినటువంటి వ్యక్తి. సో కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడినటువంటి సేవకులు ఎన్నడను కూడా వారు ఓడిపోరు. కనుక ఈ రోజున మరి ఆ ప్రాంతంలో అద్భుతమైనటువంటి పరిచయం చేయటానికి దేవుడు కృపనిచ్చాడు. కనుక ఈ రెండు వాక్యాలు, ఒకటి యేసుక్రీస్తు అందరికీ ప్రభు, రెండవదిగా కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం, సింహ పిల్లలు ఏమి కలిగి ఆకలి కొంటాయి కానీ యెహోవాని ఆశ్రయించే వానికి ఏ మేలును కొదువైండదు. సో ఈ వాక్యాల ద్వారా నేను ఎంతగానో ప్రోత్సహించబడ్డాను. ఇప్పుడు అనేక ప్రాంతాల్లో పరిచయం చేస్తూ ఉన్నాను. నా కొరకు, సంఘం కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఇంతవరకు ఓపికతో నా సాక్ష్యాన్ని వీక్షించినటువంటి మీ అందరికీ కూడా మరి ఒకసారి ప్రభుపేట వందనాలు తెలియ చెప్పుకుంటూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. Thank you.